Hi, hello, good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good evening. ఏం చేస్తున్నారు? చాయ్ తాగారా? స్నాక్స్ లాంటివి ఏమైనా తిన్నారా లేదా? మీకోసం ఎదురు చూస్తున్నాము. ఓకే, అంటే నా లైవ్ కోసం లైవ్ కోసం కూడా చూస్తున్నారు, చాలా మంది మెసేజెస్ చేశారు ఈవినింగ్ ఎప్పుడు ఉంటుంది అక్క లైవ్ అనేది. మాక్సిమం ఈవినింగ్ నేను లైవ్స్ చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి మన మైండ్ చేయాలి అనిపిస్తే చేస్తా, లేకపోతే చెయ్యను. ఎందుకంటే పొద్దున్న దాకా వర్క్ వేరే ఉంటుంది, మాకు రీడింగ్స్ ఉంటాయి, అన్నీ చేసుకుంటూ వెళ్ళాలంటే కూడా హెల్త్ కొంచెం, నేను హెల్త్ కేర్ ఎక్కువ తీసుకుంటా కొంచెం. నన్ను నమ్ముకొని ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం హెల్త్ కేరింగ్ అనేది ఎక్కువ తీసుకుంటాను నేను. అందుకని నేను లైవ్స్కి మ్యాక్సిమం వన్ అవర్ కంటే ఎక్కువ పెట్టాను. మళ్ళీ ఒకటే ఒకటేసారి పెడుతున్నా. నాకు వీడియోస్ పెడితేనే మాకు డాలర్స్ అని పడేటివి, లైవ్స్ వల్ల బొంగు దాని దానివల్ల మాకు ఏం ఉపయోగం ఉండదు. వస్తే ఇక హండ్రెడ్ రూపీస్ క్వశ్చన్స్ అడుగుతారు కావచ్చు, కానీ అంతకు మించి దానికి డాలర్స్ ఏం పడవు. ఎన్ని వేలు చూసినా కానీ ఒక్క డాలర్ పడుతుంది, అన్ని వేలు చూసినా కూడా. అందుకని చెప్పేసి నేను లైవ్స్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వను అన్నట్టు. అది కూడా మీకోసం మాత్రమే లైవ్స్ చేసేది కూడా. మీరు చాలా మటుకు నేను వన్ వీక్ ఒకసారి పెడతానంటే వద్దక్క డైలీ ఒక్కసారి పెట్టాను వస్తున్నాను. సో ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? అండ్ మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా తీసుకోండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మర్చిపోతా ఉన్న మాటి మాటికి నేను చిచ్చి హైప్ ఆప్షన్ వచ్చింది, పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇలా కంటెంట్ ఏంటంటే, ప్రస్తుతం మీ పర్సన్ మీకేవో మెసేజ్లు పంపారు. ఏం మెసేజ్లు చూద్దాము చూద్దాం మరి, ఓకేనా? హర్ హర్ మహాదేవ్. ఏం మెసేజెస్ పంపించారు మీ పర్సన్? ఓకే, అన్ని కార్డ్స్ తీసి పూరా చెప్పేస్తాను నేను. Okay, super. అయ్యయ్యయ్యయ్యో, మొత్తం కార్డ్స్ తీసి చెప్తానబ్బా. ఒక్కొక్క కార్డు తీసి చెప్పడం కంటే అన్ని కార్డ్స్ తీసి చెప్పింది మంచిగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మెసేజెస్ కార్డ్స్ కూడా ఓపెన్ చేస్తాను. ఇవన్నీ తీసినాక టారో అనేది నమ్మండి అబ్బా, పదే పదే నేను చెప్పలేను, ఓకేనా? నమ్మకం లేని వాళ్ళు టారో చూడకున్నా పర్వాలేదు, నో ప్రాబ్లం. అలాంటి అబ్జెక్షన్ మాకేం లేదు. మీరు చూడాలి అని గట్టిగా నేనేం కోరుకోవట్లేదు. నమ్మకం ఉన్న వాళ్ళు చూస్తారు, నమ్మకం లేని వాళ్ళు చూడరు, ఓకే? అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
హా, మీ పర్సన్ ఈ నైట్లోకెల్లా మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అని అనుకుంటున్నారు వాళ్ళ మనసులో. మీతో మాట్లాడాలి అని ఒక మనసు వాళ్ళలో ఉంది. I was in love with you. వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారంట మిమ్మల్ని. చాలా అంటే ఎక్కువగా ఇష్టం అనేది చూపిస్తున్నారు. అందుకే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. బట్ కొన్ని కారణాల చేత వాళ్ళు మీతో ఏం మాట్లాడలేకపోతున్నారు. అందుకే చాలా అంటే చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అండ్ కొన్ని కొందరి వల్ల, ఈ థర్డ్ పార్టీస్ వల్ల కొన్ని లెసన్స్ నేర్చుకుంటున్నారు. I want tell you how I feel. నేను నీకు చెప్పాలనుకుంటున్నాను, నేను నీకు ఎంత ఫీల్ అవుతున్నానో నువ్వు దూరం అయ్యి, నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదు. నేను నీకు ఏ ఎప్పుడైనా వ్యాలంటైన్స్ డే వస్తే ఏ రకంగా మనం ఉండేవాళ్ళం, ఏ రకంగా విష్ చేసేవాడిని, విష్ చేసేదాన్ని, ఏ రకంగా మనం హ్యాపీగా ఉండేవాళ్ళం, మన మాటలు కానీ మన గొడవలు కానీ ఎంతో అందంగా ఉండేవి. కానీ ఇప్పుడు నేను చెప్పుకోలేని పొజిషన్లో ఉన్నాను. సో నీ జ్ఞాపకాలతో నేను సగం ఇదైపోతున్నాను. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంట. The timing just wasn't right for us. Time అనేది కరెక్ట్గా లేదు. నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అంటే నీ ఆలోచనలు వచ్చేసరికి దిమాగ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నాను. నా ఆరోగ్యం కూడా కొంచెం బాగుండట్లేదు. సో నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. And I want to be more than friends. నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా నీలాంటి వాళ్ళని మాత్రం నేను నా లైఫ్లో వదులుకోలేను. నీలాంటి మంచి ఫ్రెండ్ ఆ గాడ్ నాకు ఇచ్చిన గిఫ్ట్, అలాంటి గిఫ్ట్ నేను దూరం చేసుకోలేను. నీకోసం నేను ఎప్పటికైనా తిరిగి వస్తాను నేను అనుకుంటున్నాను. నాకు చాలా బర్డన్స్ ఉన్నాయి, నేనే కొని తెచ్చుకున్న బర్డన్స్ అవి. ఆ కారణంగా నేను నీకు ఏం చేయలేకపోతున్నాను. I look for you everywhere. నేను ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు. ఎవరి ఎవరిని చూసినా నీలాగే అనిపిస్తున్నారు. ఎవరి మాట విన్నా నీలా కొంచెం పోలికలతో ఉన్నా వాళ్ళైతే నాకు నీలాగే కనిపిస్తున్నారు. నీ ఆలోచనలే వినిపిస్తున్నాయి. నాకున్న బర్డన్స్కి నువ్వైతే అన్ని రకాలుగా నాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే అన్ని రకాలుగా సాల్వ్ చేసేదానివి, చేసేవాడివి. బట్ ఇప్పుడు నేను నీకు చెప్పుకోలేని ప్రాబ్లంలో నేను ఇరుక్కున్నాను. అందుకని ఎంతో బాధపడుతున్నాను. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను నేను. So many things remind me of you. నీ జ్ఞాపకాలు ఎన్నో ఆలోచనలు నా మైండ్లో చాలా ఉన్నాయి. ఎన్ని ఆలోచిస్తున్నానో నీకు తెలియదు. ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండ్ నీ జ్ఞాపకాలు, నీకు ఇష్టమైన ఫుడ్ కలర్ అండ్ నీకు ఇష్టమైన డ్రెస్, నీకు ఇష్టమైన ఏదైనా సరే, నీకు ఇష్టమైంది నాకు ఇష్టమైందిగా మారిపోయాను. నేను ఎంతలా మారాను అంటే అది నీకు కూడా తెలీదు. లేజినెస్ కూడా పోగొట్టుకున్నాను. నీకు లేజినెస్ అంటే నచ్చదు. నేను పని చేయడం నీకు కావాలి. నీకు నచ్చని పనిలో నేను చేరాలి అనుకుంటున్నా. I want to feel that way again.
నేనెంత ఫీల్ అవుతున్నాను, నేనెంత బాధపడుతున్నాను చెప్పాలంటే అది నేను చెప్పడం కన్నా నీకు చూస్తేనే అర్థమవుతది. నీకు ఎవరైనా తెలిస్తే నీకు అర్థమవుతది. అలోన్‌గా ఒంటరిగా బాధపడుతున్నా, ఏడవడం ఒకటే లేదు అని అనుకుంటున్నావేమో, లిటరల్లీ నేను ఏడుస్తున్నాను కూడా. I wish I could share my good news with you. ఖచ్చితంగా నేను ఈ గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నా. అతి తొందరలో నీ లైఫ్‌లోకి నేను వచ్చి నీకు ఆ గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నాను. I left you before you could leave me. అంటే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను అని అనుకుంటున్నాను. ఈ థర్డ్ పార్టీ నుంచి నేను లీవ్ చేసుకొని రావాలి అనుకుంటున్నాను. థర్డ్ పార్టీ లీవ్ అంటే వదిలి పొమ్మన్నా వదిలిపోకుండా నాకు నానా రకాల టార్చర్స్ చేసి చూపిస్తున్నారు కాబట్టి నేను నీకేం చెప్పలేకపోతున్నాను. ఆహ్, అందుకని చెప్పే చాలా అంటే చాలా బర్డన్ ఫీల్ అవుతున్నాను. అండ్ భగవంతుని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నాను, చాలా వేడుకుంటున్నాను, నా నన్ను నేను హీల్ అవుతున్నాను. We need to let each other go. ఏదో ఒక రకంగా ఎవరి పరంగానైనా సరే భగవంతుడు ఏదో ఒక కారణం చేత అయినా సరే నిన్ను నా దగ్గరికి రప్పిస్తాడు, లేదా నన్ను నీ దగ్గరికి రప్పిస్తాడు అన్న నమ్మకంతో ఉన్నాను. హోప్ నమ్మకం మీద ఉన్నాను. నేను హీలింగ్ అవుతున్నాను, చాలా హీల్ అవుతున్నాను. నేనేం మిస్ అయ్యాను, ఏం కోల్పోయాను, నీ కారణంగా నేను చాలా నేర్చుకున్నాను. నువ్వు ఏ రకంగా ఉన్నావు, నేను ఏ రకంగా అయ్యానని అనుకున్నాను. You come closer than anyone else. నేను నీకు చాలా అంటే చాలా క్లోజ్గా ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు లేని లైఫ్ వేస్ట్. అంటే నేను శ్వాస పీల్చుకున్నంత వరకు నేను మర్చిపోను. నేను ఎప్పుడైతే శ్వాస పీల్చడం ఆగిపోతుందో నేను అప్పుడే మర్చిపోయినట్టు అనుకుంటున్నాను. I hope you can give me one day. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, ఏదో ఒక రోజు నేను నిన్ను కంపల్సరీ కలుస్తాను. I love you అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు మీకు. కొంతమంది అయితే మీకు మెసేజెస్ వస్తాయి నాకు తెలిసి. కొంతమంది ఈరోజు రేపటి వరకు మెసేజెస్ కాల్ రావచ్చు. కొంతమంది అయితే రాకుండా ఇలా వాళ్ళు వాళ్ళ మనసులో మీ గురించి అంతగానో బాధపడుతున్నారు. I want you, I miss you, I love you అని చెప్తున్నారు. సో ఇంకా మీరే ఆలోచించుకోండి, మీ పర్సన్స్ హానెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరు, మోసం చేసే వాళ్ళు ఎవరు అనేది మీకు మీకు తెలియాలి. కానీ మధ్యలో నేనేం పుడింగిదాన్న ఆచి చెప్పడానికి ఏదో చెప్పిన అదొకటి అర్థం చేసుకోండి, అంతకుమించి ఏం చెప్పలేం. ఎవరైనా కలిసి ఉండాలని కోరుకుంటాం కానీ అంతగానో ఇక మీకు ఇష్టం లేకున్నా కానీ ఏ కలవండి కలవండి అని చెప్పలేను కదా, అట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఓకేనా? అయినా కూడా అడిగిరు కాబట్టి మేబీ వీడియో రిలీజ్ అయినాక వస్తే రాత్రి ఎనిమిది గంటలకు వస్తే వస్తా లైవ్కి, లేకపోతే రానుల్లా. నేను ముందుగానే చెప్తున్నా, ఎందుకంటే ఏమో మళ్ళీ మీ పర్సన్స్ నా మైండ్లోకి వచ్చి మా పర్సన్స్కి మేము చెప్పాలి, మేము మెసేజ్ ఎవరైతే పెడతలేమో ఏ పూషాక్కో అని అలా అన్నారు అనుకో, అప్పుడు వస్తే వస్తా ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది గంటలకు. అప్పటికి నేను పడుకోకపోతే మనం ఏంటంటే తొమ్మిది అయిందంటే షిట్ అని నిద్రపోతాం అన్నట్టు అట్లుంటుంది నా పరిస్థితి. రీకన్సిడర్. ఓకే, డివైన్ చెప్తున్నారు రీకన్సిడర్ చేయండి. Look for sign. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు చూసుకుంటున్నాడు. Listen your intuition. Me mind ఏదైతే చెప్తుందో దాని ప్రకారం ఉండండి. ఆపర్చునిటీ, మీకు మంచి మంచి ఆపర్చునిటీ రాబోతుంది. రొమాన్స్ ఏదైతే పోగొట్టుకున్నారో అది రాబోతుంది. రిమైన్ పాజిటివ్, మంచి థింకింగ్తో ఉండండి, ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. పాజిటివ్ థింకింగ్తో ఉంటే పాజిటివ్నెస్ ఉంటుంది, నెగిటివ్ థింకింగ్తో ఉంటే నెగిటివ్ ఏ ఉంటుంది. Within the next few weeks, ఒక ఐదు వారాల్లో మీ పర్సన్స్ కొంతమంది కాంటాక్ట్లోకి వస్తారు, లేదా మీ లైఫ్లోకి వస్తారు. కాంప్రమైజ్, కొన్నింటికి మీరు కాంప్రమైజ్ కావాలి ఖచ్చితంగా, లేకపోతే చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు కదా. అండ్ మీ అందరికి ఒక ముచ్చట చెప్తున్నా, ఈ విషయం చాలాసార్లు చెప్పిందే మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఒక ముచ్చట చెప్తున్నా. ఇప్పుడు చెక్ బోర్డ్లో రెండు మెయిన్ కాయిన్స్ ఉంటాయి, కింగ్ are queen. Queen పక్కన కింగ్ లేకపోయినా పర్లేదు, మొత్తం బోర్డును తిప్పుకొని వస్తుంది. కానీ కింగ్ పక్కన క్వీన్ లేకపోతే ఒక్క నిమిషంలో చెక్మేట్ పెట్టేస్తారు. మొత్తం గేమ్ కేల్ కథం దుకాన్ బంద్. అవునా కాదా? గట్లనే మన జిందగీలో కూడా ఆడదానికి మగతోడు లేకపోయినా పర్వాలేదు, కానీ ఆమె బ్రతికేస్తది. కానీ మగాడికి ఆడతోడు లేకపోతే ఆయన మొత్తం కుప్పకూలిపోతాడు. అందుకు ఎందుకు చెప్తున్నాను అంటే, female are mentally strong, men are mentally చాలా వీక్ ఉంటారు వాళ్ళు. అందుకే అంటారు కాబోలు, అరే పెళ్లి కాని ప్రసాదు తొందరగా పెళ్లి చేసుకోరా నాయనా. ఎందుకంటే లైఫ్లో ఏమైపోతే, మేమేమైనా అయిపోతే నువ్వు ఎట్లయిపోతావోరో అని పెద్దోళ్ళు అంటారు. ఒక్కటి యాదకుంచుకోండి, మీరు ఎంత సంపాదించినా, మీరు తోపు తురుములు ఎంతటి పెద్ద మనిషి అయినా అవ్వండి, కానీ మీకు ఒక ఆడతోడు లేకపోతే, మెంటలీ సపోర్ట్ చేసే ఆడది లేకపోతే మీరు జీరోనే. జెన్యున్గా మెంటలీ సపోర్ట్ చేసే ఆడది ఉంటే ఆ మ్యాజిక్ చేయగలిగే ఆడది మీ లైఫ్లో ఉండేది అదే భార్య. అదే భార్య అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఆ ఎవ్వరు పని చేయరు, వర్కౌట్ అవ్వరు ఇక్కడ. భార్య అనేది మాత్రమే వర్కౌట్ అవుతుంది ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎన్నో టెన్షన్లతో, డిప్రెషన్లతో ఇంటికి వచ్చినప్పుడు ఆమె భుజాల మీద పడుకొని నేనున్నానండి, మీరు భయపడకండి అని ఆ మ్యాజిక్ చేయగలిగేది భార్య మాత్రమే. అలాంటి మెంటల్ సపోర్ట్, మోరల్ సపోర్ట్ ఇచ్చినప్పుడు కింద పడిపోయిన వా వాడు కూడా ఫీలింగ్ బర్డ్స్లా ఎగురుతాడు పైకి. అది భార్య. ఇది భగవంతుడు పెట్టిన సృష్టి. అందుకే అంటారు భార్యాభర్తల బంధాన్ని పవిత్ర బంధం అని. కాబట్టి మీ లైఫ్లో ఉన్న ఆ లేడీని, సూపర్ లేడీని, ఆ మ్యాజిక్ లేడీని, ఆ ఆమెకి ప్రొటెక్షన్ చేయండి, పూజించండి, హ్యాపీగా చూసుకోండి. మీ లైఫ్ని మస్తుగా మ్యాజిక్ చేస్తుంది, మీ లైఫ్ని బిందాస్గా ఉంచుతుంది. ఒక్కసారి మీ భార్య గురించి కొంచెం అంత సోంచాయించండి అబ్బా, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? Thank you so much. ఇది ఇవాటి రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అయిందో రెజనేటెడ్ అని పెట్టి thank you universe, thank you angels, gratitude అని పెట్టండి. అది కూడా పెట్టడం రాకపోతే హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. One, టూ ఎక్స్పెక్ట్ చేసిన ఫైవ్ చేయలేనబ్బా ఫోర్ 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 సూపర్ టూ మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ కామెంట్లో రాయండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ బొమ్మన బొరుస ఏది పడ్డదో చెప్పండి. బొమ్మన బొరుస మీరు ఏదనుకుంటే అదే పెట్టండి. వన్ టూ త్రీ బొమ్మ. ఓకే, రైట్ are left ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. కరెక్ట్ గెస్ చేసి చెప్పాలి, ఎందుకంటే మళ్ళా కష్టం అవుతుంది అన్నట్టు. రైట్ are left ఏ హ్యాండ్లో ఉంది మీరే కామెంట్లో పెట్టాలి. వన్ టూ త్రీ రైట్లో ఉంది, ఓకేనా? ఇది అన్నట్టు కథ. ఆ, అయిపోయింది కదా, ఇంకేం లేదు. సరే, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇష్టమైన మీ పర్సన్ పేరు రాసి I love you అని కామెంట్లో పెట్టండి. వ్యాలంటైన్స్ డే కదా, మీ పర్సన్కి మీరు మీ ప్రేమను తెలియజేస్తున్నట్టు మర్చిపోకండి. చూస్తా ఎంతమందికి ఎంతమంది మీ హస్బెండ్స్ మీద, మీ వైఫ్స్ మీద, మీ లవర్స్ మీద ఎంతమందికి ప్రేమ ఉందో నేను చూస్తాను, ఓకేనా? Okay, all the best. Hara Hara Mahadev. మీరు అందరు అనుకున్నట్టుగా మీ పర్సన్స్తో మీరు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you and good night అండి. Have a nice dreams. ఈ నైట్ ట్వెల్వ్ వరకు మీకు నచ్చిన పర్సన్స్ నుంచి మీకు మెసేజెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Good night and sweet dreams. వస్తే ఎయిట్ ఓ క్లాక్ ఆర్ నైన్కి లైవ్ వస్తే వస్తే వస్తా, ఓకేనా? Thank you so much అండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వచ్చే టైమింగ్ అనేది పడుతుంది, ఓకేనా? బాయ్ అండి. Thank you. Love you to all. Bye.